Hello all, welcome to my channel Voice of Bujji. ఇవాళ మీకు నేను ఒక మంచి హెయిర్ కేర్ టిప్ని చెప్తాను. యాక్చువల్లీ మనలో చాలామంది జుట్టు సమస్యలతో బాధపడుతున్నాం. అంటే వాతావరణ కాలుష్యం కారణంగా చాలామందికి జుట్టు ఊడిపోవడం, వెంట్రుకలు తెల్లవరడం వంటి సమస్యలతో బాధపడుతున్నారు. ఇలాంటి వారు ఉసిరి, కొబ్బరి నూనె హెయిర్ మాస్క్ ట్రై చేశారంటే మంచి ఫలితం ఉంటుంది. ఈ హెయిర్ ప్యాక్ ఎలా తయారు చేసుకోవాలి, ఎలా ఉపయోగించాలో ఇప్పుడు తెలుసుకుందాం. జనరల్గా ఉసిరిలో విటమిన్లు పుష్కలంగా ఉంటాయని ఆయుర్వేదం ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. ఉసిరిలోని పోషకాలు జుట్టుకు ఎంతో ప్రయోజనం చేకూరుస్తాయి. ఉసిరిలో ఉండే కాల్షియం వంటి ఖనిజాలు ఎండ వల్ల కలిగే నష్టం నుంచి జుట్టుని రక్షిస్తాయి. ముఖ్యంగా ఉసిరిలో పుష్కలంగా ఉండే విటమిన్ సి జుట్టు ఆరోగ్యాన్ని పెంపొందించడమే కాకుండా కొల్లాజెన్ ఉత్పత్తిలో సహాయపడుతుంది. ఉసిరి పొడిని జుట్టు సమస్యలకు పరిష్కారంగా వాడిన వారిలో తలపై వాపు తగ్గడమే కాకుండా జుట్టు ఒత్తుగా నల్లగా పెరిగిందని అనేక పరిశోధనలు చెబుతున్నాయి. కొబ్బరి నూనెలో కూడా ఎన్నో అద్భుత ప్రయోజనాలు ఉన్నాయని చెబుతున్నారు. ఇందులో లారిక్ యాసిడ్ ఉంటుంది. ఇది మన శరీరంలో జీవక్రియను వేగవంతం చేయడంలో చాలా బాగా సహాయపడుతుంది. కొబ్బరి నూనె తలపై తేమను నిలిపి ఉంచి జుట్టు పొడిబారడం, చిట్లిపోవడం వంటి సమస్యలు రాకుండా నిరోధిస్తుంది. కొబ్బరి నూనెలో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు తలలో చికాకును తగ్గించి స్కల్ప్కు మంచి రిలీఫ్ కలిగిస్తాయి. కొబ్బరి నూనె ఉసిరి పొడితో హెయిర్ మాస్క్ను తయారు చేయడానికి ముందుగా ఒక గిన్నెలో కాస్త కొబ్బరి నూనెను తీసుకొని లైట్గా వేడి చేయండి. ఆ తరువాత అందులో ఉసిరికాయ పొడిని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆపై ఆ మిశ్రమం చల్లారాక దాన్ని మీ జుట్టు, తల చర్మంపై పూర్తిగా పట్టేలా అప్లై చేయండి. అలా ఒక గంట పాటు ఆరిపోయిన తర్వాత తేలికపాటి షాంపూతో తల స్నానం చేయండి. తరచూ ఇలా చేయడం ద్వారా మీ జుట్టు ఆరోగ్యంగా ఒత్తుగా పెరుగుతుంది. ఈ కొబ్బరి నూనె ఉసిరికాయ పొడి మిశ్రమాన్ని జుట్టుకి అప్లై చేయడం వల్ల ఇంకా అనేక ఇతర సమస్యలు కూడా నయం కావడంతో పాటు స్కల్ప్లో రక్త ప్రసరణ పెరుగుతుంది. ఇది జుట్టును ఆరోగ్యంగా ఉంచుతుంది. ఉసిరి, కొబ్బరి నూనె రెండు జుట్టు రాలడాన్ని నిరోధించే లక్షణాలు కలిగి ఉంటాయి. ఉసిరి పొడి జుట్టు మూలాలను బలపరుస్తుంది, జుట్టు నెరిసిపోవడాన్ని తగ్గిస్తుంది. కొబ్బరి నూనె తలకు పోషణనిస్తుంది, జుట్టు రాలడాన్ని నియంత్రిస్తుంది.
ఉసిరి, కొబ్బరి నూనె తలకు తేమను అందిస్తాయి. పొడిబారిన చుండ్రు సమస్య నుండి రక్షిస్తుంది. ఇది తలలో వచ్చే ఇన్ఫెక్షన్లు కూడా నివారిస్తుంది. ఈ ప్యాక్ను క్రమం తప్పకుండా వాడుతూ ఉంటే మీ జుట్టు దృఢంగా మారి నిగనిగలాడుతుంది. సో ఫ్రెండ్స్, ప్లీజ్ ఈ టిప్ మీకు నచ్చింటే ఫాలో అవ్వండి. Thank you.